మంచి అమ్మాయినైనా పెట్టకూడదా? దానికే పేరు లేదు, అదే ఒక పెద్ద.
సో అది వెరీ వెరీ సెన్సిటివ్ ఏరియా. అక్కడ ఏంటంటే కొంచెం పనికిమాలినటువంటి వ్యక్తులు ఏదైతే గాంజా చాలా ఎక్కువగా తీసుకునేటటువంటి ప్రదేశము, అక్కడ ఈ మహిళల కోసం న్యూ ఇయర్ నైట్. సో దయచేసి నేను మహిళలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
కొత్తేడాది ప్రారంభమైందో లేదో jc prabhakar reddy వివాదం పెను సంచలనంగా మారింది. ఇందులో సినీ నటి మాధవిలత జోక్యం చేసుకోవడంతో వివాదం మరింత ఊతమిచ్చినట్లయింది. జనవరి ఒకటవ తేదీ జేసీ ట్రావెల్స్ బస్సు వ్యవహారం తేలక ముందే మరో వ్యవహారం తెరపైకి వచ్చింది. అదే డిసెంబర్ ముప్పై ఒకటి జేసీ పార్కులో Tadipatri municipal chairman J C Prabhakar Reddy నిర్వహించిన ఈవెంట్. ఈ ఈవెంట్కు తాడిపత్రిలోని మహిళలంతా వచ్చి డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి సరదాగా ఎంజాయ్ చేయాలని పిలుపునిచ్చారు. మగవాళ్ళు ఇంట్లో మద్యం సేవిస్తూ పార్టీలు చేసుకుంటూ ఉంటే మహిళలు ఊరికే ఇంట్లో కూర్చోవాలా అంటూ జేసీ తనదైన స్టైల్లో స్పందించారు. అందుకే మహిళల కోసం ప్రత్యేకంగా ఈ ఈవెంట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇదే చిలికి చిలికి గాలివానగా మారింది. జేసీ నిర్వహించిన ఈవెంట్తో పాటు బీజేపీపై చేసిన వ్యాఖ్యలే జేసీ ట్రావెల్స్కు సంబంధించిన బస్సులు దగ్ధానికి కారణం అయినట్టు కొందరు చర్చించుకుంటున్నారు. అయితే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ ఈవెంట్కు నటి మాధవిలతకు సంబంధం ఏంటని చాలా మందిలో సందేహం కలగవచ్చు. ఈ ఈవెంట్కు మహిళలు హాజరు కావద్దని, అక్కడ గాంజా తీసుకునే బ్యాచ్ ఎక్కువగా ఉంటారని, మహిళలకు ఏమైనా జరిగితే ఎవరు జవాబుదారీ అని జేసీ ప్రభాకర్ రెడ్డిని పరోక్షంగా ప్రశ్నించారు. అలాగే ఏడాది మొత్తం ఎంజాయ్ చేయనట్టు కేవలం డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఏదో ఎంజాయ్ చేసినట్లు ఫీల్ అవ్వడం ఎంత మాత్రం కరెక్ట్ అని, అక్కడ పెద్దగా జరిగేది ఏమీ ఉండదంటూ కమెంట్ చేశారు. అలాగే ఎవరు ఆ ఈవెంట్కి వెళ్ళొద్దంటూ పిలుపునిచ్చారు.
సో అది వెరీ వెరీ సెన్సిటివ్ ఏరియా. అక్కడ ఏంటంటే కొంచెం పనికిమాలినటువంటి వ్యక్తులు ఏదైతే గాంజా చాలా ఎక్కువగా తీసుకునేటటువంటి ప్రదేశము, అక్కడ ఈ మహిళల కోసం న్యూ ఇయర్ నైట్. సో దయచేసి నేను మహిళలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు రాత్రి ఒంటి గంట వరకు అక్కడ మీరు న్యూ ఇయర్ సంబరాలు చేసుకొని తిరిగి మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళే ప్రక్రియలో మీరు వాడేటటువంటి ట్రాన్స్పోర్ట్ టూ వీలర్ అవ్వచ్చు, ఆటో అవ్వచ్చు, కార్ అవ్వచ్చు, లేక ఏదైనా అవ్వచ్చు, దారి మధ్య మార్గంలో ఏమన్నా జరిగితే ఎవరు మీ సెక్యూరిటీకి రక్షణ కల్పిస్తారు? ఏం జరుగుతుంది అక్కడ? సో కాబట్టి ఈ మహిళల సేఫ్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏదన్నా ఒక మంచి సమాజంలోనో, ఒక కమ్యూనిటీ హాల్లోనో, బాగా సెక్యూర్డ్ ఏరియాలోనో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటే నేను తప్పుపట్టేదాన్ని కాదు. కానీ కానీ ఎక్కడైతే ఈ డేంజరస్ జోన్ ఏదైతే ఉందో, బాగా ఇలాంటి గాంజాలు ఎక్కువగా తీసుకునే ఒక యువత ఎవరైతే ఉన్నారో, ఒక పోకిరి బ్యాచ్లు బాగా ఉండేది. అది కూడా థర్టీ ఫస్ట్ నైట్ అక్కడ చాలా చాలా హంగామా, తాగుతారు, గాంజా కొడతారు, ఇంకేమైనా మత్తులో మళ్ళీ మహిళల మీద ఏదన్నా పొరపాటుగా జరిగితే మీ జీవితానికి ఎవరు సంరక్షకులు? పోలీసులు ఎంతవరకు సెక్యూరిటీ ఇస్తారు థర్టీ ఫస్ట్ నైట్? దయచేసి దీనికి అటెండ్ అవ్వకుండా ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఈ థర్టీ ఫస్ట్ నైట్ పేరుతో ఈ తాగడాలు, తిరగడాలు, రకరకాల బ్యాచ్లు, ఎన్నో రకాల మానభంగాలు, ఎన్నో రకాల కిడ్నాప్లు అన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి.
దయచేసి మహిళలందరూ సేఫ్టీగా ఉండండి. ఆ తాడిపత్రిలో ఎవరైతే జేసీ పార్క్ వెళ్ళాలనుకుంటున్నారో అమ్మ, మీరు దయచేసి ఇంట్లో కూర్చొని మీ ఫ్రెండ్స్తో ఏదో సరదాగా న్యూ ఇయర్ సంబరాలు చేసుకోండి, మీరు వెళ్ళొద్దు. నేనైతే దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాను. ప్రత్యేకంగా లేడీస్కి మంచి ఫుడ్ ఉంది, ఫ్రీ ఫుడ్ ఉంది, ఎంజాయ్ చేద్దాము, మంచి మ్యూజిక్ ఉంది, డీజే ఉంది, పీకి పెట్టేది ఏం లేదు అక్కడ, ఓకేనా? ఆ మ్యూజిక్ నైట్ ఎంజాయ్ చేయకపోతే thirty first night two thousand twenty four by two thousand twenty ఫైవ్లో మీకు కొత్తగా వచ్చేదేం లేదు. పాత సంవత్సరం వెళ్ళిపోవడం వల్ల మీ బాధలు కష్టాలు ఏం పోయేది లేదు. మీరు ఏదైనా చేసుకోవాలంటే సరదాగా మీ ఫ్రెండ్స్ ఇళ్ళల్లోనో మీ ఇళ్లలోనో మీ కమ్యూనిటీలోనో సేఫ్గా ఉండేటట్టు చేసుకోండి. దయచేసి ఆ పెన్నా నది ఒడ్డున మీ సంరక్షణకు ఎవరు బాధ్యులు కారు. సో నేను ఖచ్చితంగా దీన్ని కండెమ్ చేస్తున్నాను. Ladies be safe.
దీంతో జేసీకి నటి మాధవిలతకు మధ్య క్లాష్ వచ్చింది. ఇదే విషయంలో మాధవిలత చేసిన కామెంట్స్కు కౌంటర్ వేశారు jc prabhakar reddy. తాను మహిళల కోసం ఒక ఈవెంట్ ఏర్పాటు చేస్తే అక్కడ గంజాయి, మద్యం, సారా ఏరులై పారుతుందని చాలా మంది దుష్ప్రచారం చేశారని అన్నారు జేసీ. ఇక ఈ క్రమంలోనే నటి మాధవిలతను ప్రస్తావిస్తూ అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. గతంలో వాళ్ళు సినిమా షూటింగ్ కోసం తాడిపత్రికి వచ్చారని, అప్పుడు నేనే వాళ్లకు సినిమా చిత్రీకరణకు పర్మిషన్ ఇప్పించానని గతాన్ని గుర్తు చేశారు ప్రభాకర్ రెడ్డి. అంతేకాకుండా మాధవిలతపై అభ్యంతరకరంగా కూడా మాట్లాడారు. పద్ధతి లేని వాళ్లను విశ్వ హిందూ పరిషత్ లాంటి సంస్థల్లో ఎలా నియమించుకుంటారని ప్రశ్నించారు. ఈ క్రమంలోనే యామిని శర్మపై కూడా స్పందించారు. గతంలో టీడీపీలో ఉంటూ ప్రస్తుతం బీజేపీలో ఉన్నారని అన్నారు. బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్లతో మా ఊరి మహిళలపై ఇలా తప్పుగా మాట్లాడిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
సబ్ క్యాస్ట్ బజరంగ్ దళ ఇంకా ఏంటంటే ఉన్నాయా? పరిషత్ మంచి అమ్మాయినైనా పెట్టకూడదా? దానికే పేరు లేదు, అదే ఒక పెద్ద ఎస్. మా ఊర్లో ఒక రెండు నెలలు సినిమా షూటింగ్ చేసినారు, నన్ను పర్మిషన్ అడిగినారు గాయత్రిది. మా లెక్చరర్లు చూసినారు, మా సూర్యమణి ఇండ్లు వాడినారు. మంచిదాన్ని పెట్టండి. ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాకరంగా ఉందంటే మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు కదా, ఉత్తబిత్తల రోజా పువ్వులు వేసుకుంది, ఫోటో పెట్టినారు కదా మా వాళ్ళు కూడా.
న్యూ ఇయర్ ఈవెంట్ విషయంలో వీరిద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. సెక్యూరిటీ లేని ప్రదేశంలో ఈవెంట్ నిర్వహించడం తప్పని నటి మాధవిలత చెబితే తన పార్క్లో ఈవెంట్ నిర్వహించానని, తనపై నమ్మకంతో మహిళలు వచ్చారని జేసీ చెప్పారు. ఇలా ఇరువురి మధ్య కొత్త సంవత్సరం వివాదం నెలకొంది. జేసీ వ్యాఖ్యలపై మాధవిలత ఎలా స్పందిస్తారన్న దానిపై కూడా ఆసక్తి నెలకొంది.